Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కారం పొడి. ఈ కారం పొడిని చాలా అంటే చాలా సింపుల్గా మన ఇంటి చుట్టూ ఉన్న ఇంగ్రీడియంట్స్ని యూస్ చేసుకొని చాలా హెల్తీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. మరి అది ఎలాగో తెలియాలి అంటే ఈ ఫుల్ వీడియో చూసేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్. ఈ ఫ్లాక్స్ సీడ్స్ని తీసుకొని ఈ కారం పొడిని అయితే టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాం. ఇవి హెల్త్కి ఎన్నో రకాల బెనిఫిట్స్ని ఇస్తాయని అందరికీ తెలిసిందే కదా. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వడంలో చాలా హెల్ప్ చేస్తాయి. అలాగే దీంతో పాటు ఒక ఆరేడు రెమ్మల కరివేపాకు రెబ్బల్ని పూర్తిగా తీసుకుందాం. ఇలా ముదిరినవి అయితేనే టేస్ట్ బాగుంటాయి. వీలైనంత ముదిరిన కరివేపాకుతో ఈ కారం పొడిని రెడీ చేసుకోవడానికి యూస్ చేసుకోండి. అలాగే టేస్ట్ కోసం కొద్దిగా చింతపండు రేకల్ని కూడా యూస్ చేసుకోండి. ఇక్కడ టేస్ట్కి తగ్గట్టుగా నేనైతే కొద్దిగా తీసుకున్నాను. మరీ ఎక్కువ తీసుకున్నాము అంటే పుల్లగా అయిపోతుంది. కాబట్టి మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా ఈ చింతపండుని అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక గరిటె నిండా వరకు ఫ్లాక్స్ సీడ్స్ని తీసుకున్నాను. అలాగే ఆరేడు రెమ్మల కరివేపాకు రెబ్బల్ని పూర్తిగా తీసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు మునగాకుని, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నిండా వరకు డ్రైడ్ కోకోనట్ పౌడర్ని కూడా తీసుకున్నాను. దీనికి సరిపడా చింతపండుని అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టేసి ముందుగా ఫ్లాక్స్ సీడ్స్ని అయితే హీట్ చేసుకుందాం. ఇలా రోస్ట్ చేసామంటే టేస్ట్ బాగుంటాయి. వీలైనంత ఎక్కువసేపు లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. తొందరగా అవుతుందని చెప్పి హై ఫ్లేమ్లో రోస్ట్ చేసాము అంటే ఇవి మంచిగా రోస్ట్ అవ్వకుండా టేస్ట్ కూడా బాగోదు. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసి టైం పట్టినా సరే లేట్గానైనా నెమ్మదిగా ఈ అవిసె గింజల్ని రోస్ట్ చేసుకోవాలి. ఇవి రోస్ట్ చేసేటప్పుడు ఏమాత్రం ఆయిల్ అనేది యూస్ చేయొద్దు. ఇందులో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి వీటిని డ్రైగానే రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఒక ఇరవై ఇరవై ఐదు వరకు మెంతులని, రెండు టేబుల్ స్పూన్ల నిండా వరకు జీలకర్రని, ఒక రెండు చిన్న ముక్కలుగా ఉన్న దాల్చిన చెక్క ముక్కల్ని వేసుకోవాలి. ఎందుకంటే ఇవి టేస్ట్ని ఇవ్వడంతో పాటు ఫ్లేవర్ని ఇస్తాయి పొడికి. అలాగే పంజెంట్నెస్ కూడా ఉంటుంది కాబట్టి టేస్ట్ ఉంటుంది, ఘాటు కూడా ఉంటుంది. కాబట్టి ఒక రెండు చిన్న ముక్కలను అయితే వేసుకోవాలి. ఇలా మంచిగా మెంతులు చిటపట్లాడేంత వరకు రోస్ట్ చేసి ఇవి కూడా పక్కకు పెట్టేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న కరివేపాకు లీవ్స్ని కూడా వేసుకుని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయి ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు, చేత్తో పట్టుకుంటే పొడిలా అయ్యేంత వరకు వీటిని రోస్ట్ చేసుకోవాలి. ఇవి కాస్త రోస్ట్ అవ్వగానే ఒక గుప్పెడు మునగాకును కూడా వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న మునగాకు అయితే బాగుంటుంది. ఇక్కడ నేను ముదిరింది లేకపోవడం వల్ల లేతగా ఉన్న మునగాకునైతే తీసుకున్నాను. ఇక్కడ మనకి ఉన్నదాన్ని బట్టి చేసుకోవాలి కాబట్టి లేతగా ఉన్న మునగాకునైతే వేసుకుని మంచిగా రోస్ట్ చేస్తున్నాను. ఇందులో ఉన్న తేమ మొత్తం పోయేంత వరకు వీలైనంత లో ఫ్లేమ్లోనే ఎక్కువసేపు రోస్ట్ చేసుకోండి. ఇలా రోస్ట్ చేస్తేనే మనకి టేస్ట్ బాగుంటుంది. టైం ఎక్కువ పడుతుందని చెప్పి హై ఫ్లేమ్లో రోస్ట్ చేసామంటే ఇవి మాడిపోతాయి. అలా కాకుండా కాస్త టైం తీసుకొని అయినా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. కాస్త ఎక్కువ పచ్చిదనం ఉన్నప్పుడు హై ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు పెట్టేసి కాస్త మగ్గు పడుతుండడం జరిగినప్పుడు వెంటనే లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ రోస్ట్ చేసుకోండి. ఇందులో ఏ ఒక్కటి ఫ్రై చేసేటప్పుడు కూడా ఆయిల్ అనేది యూస్ చేయొద్దు, కేవలం డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోవాలి. చూసారు కదా కరివేపాకు ఎంత బాగా రోస్ట్ అయిందో, అలాగే మునగాకు కూడా అంతే బాగా రోస్ట్ అయింది. ఇది ఇలాగే ఉంచేసి ప్యాన్ వేడికి చల్లార్చుకోవాలన్నమాట. ప్యాన్లో ఉండే వేడి చల్లారేంత వరకు అందులోనే ఉంచి చల్లార్చామంటే అవి బాగా క్రిస్పీగా అవుతాయి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు డ్రైడ్ కోకోనట్ పౌడర్ని వేసుకొని రోస్ట్ చేసుకుందాం. డ్రైడ్ కోకోనట్ పౌడర్ అయినా యూస్ చేయొచ్చు, లేదంటే పచ్చిగా ఉన్నది గ్రేటర్తో గ్రేట్ చేసుకొని కూడా ఇలా వేసుకుని రోస్ట్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పౌడర్ మొత్తం బంగారు రంగులోకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోండి. ఇలా కంప్లీట్గా రోస్ట్ అయిన తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. మనం ఆల్రెడీ దాల్చిన చెక్క ముక్కల్ని కూడా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కారాన్ని అయితే చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ని వేసి కాస్త రోస్ట్ చేశాను. కారం పచ్చివాసన పోయేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. దీనిలోకి మనం ఎటువంటి ఆయిల్ యూజ్ చేయకుండా పోపు కూడా అంటే తాలింపు కూడా వేయట్లేదు కాబట్టి కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు రోస్ట్ చేసుకోవాలి. అలాగే కలర్ఫుల్గా కనిపించడం, అలాగే మనం ఏ కర్రీ చేసినా కూడా పసుపు అనేది వేయకుండా ఉండం కదా, చిటికెడు పసుపుని టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసి బాగా కలుపుకోండి. ఇలా కారం పచ్చివాసన పోతేనే ఈ పొడికి మంచి ఫ్లేవర్ టేస్ట్ ఉంటుంది. ఇలా ఎన్ని రోజులు నిల్వ ఉండాలన్నా ఇలా అన్నింటినీ రోస్ట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి రోస్ట్ చేసి పెట్టుకున్న కరివేపాకు లీవ్స్, టామరిండ్ అలాగే వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి ఒక నిమిషం పాటు కలిపేసుకొని ఆ తర్వాత ప్యాన్ మొత్తం చల్లారేంత వరకు అందులోనే ఉంచి చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చినాము అంటే ఇందులో ఏమాత్రం మిగిలిపోయిన తేమ ఉన్నా కూడా మొత్తం డ్రై అయిపోతుంది అన్నమాట. ఇలా చేస్తే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఈ ప్రాసెస్లో చేసుకోండి ఫ్రెండ్స్. ఇది కంప్లీట్గా చల్లబడిన తర్వాతనే మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ముందుగానైతే కరివేపాకు, మునగాకు లీవ్స్ వేసి, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు వేసి, ఫైనల్గా కారం పొడిని వేసి నెమ్మదిగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి గ్రైండ్ చేసామంటే ముద్ద కట్టేస్తుంది. ఇలా పొడి పొడిగా రావాలి అంటే కాస్త పల్సిస్తూ గ్రైండ్ చేసుకోండి. అప్పుడు పొడి పొడిలాగా చాలా బాగుంటుంది. వీలైతే ఇలాగ కూడా ఒక టీ స్పూన్ వరకు పక్కకు పెట్టేసుకుని కూడా తినవచ్చు. నాకైతే ఇలా తీసుకుంది అంత టేస్టీగా అనిపించలేదు, ఏదో అలా ట్రై చేశాను అంతే, టేస్ట్ ఎలా ఉంటుందో తెలియడానికి. ఆ తర్వాత వేరొక స్టోరేజ్ బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి ఫ్లాక్స్ సీడ్స్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ని ఈ కారం పొడి ముందుగా తయారు చేసుకున్న ఈ కారం పొడిని రెండింటిని కలిపి ఒకేసారి గ్రైండ్ చేసిన ఈ పౌడర్ అనేది కంప్లీట్గా రెడీ అవుతుంది. ఈ కారం పొడి కంప్లీట్గా రెడీ అయినట్లే. కాకపోతే నా దగ్గర ఉన్న మీడియం సైజు మిక్సీ జారు పనిచేయకపోవడం వల్ల చిన్న సైజులో ఉన్న మిక్సీ జార్తోనే రెండు సార్లు అయితే గ్రైండ్ చేశాను. చూసారు కదా, ఇలా కంప్లీట్గా గ్రైండ్ చేసామంటే మనకి కారం పొడి అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. దీనిని నెల రోజుల పాటైనా నిల్వ ఉంచుకోవచ్చు. ఇలా సింపుల్గా రెడీ చేసామంటే ఫ్లాక్స్ సీడ్ పొడి కమ్మగా రెడీ అవుతుంది. వేడి వేడి అన్నంలోకి, ఇడ్లీలోకి, అలాగే పెరుగన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. దీనివల్ల ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. వెయిట్ లాస్ అవ్వడంతో పాటుగా బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది. గుండె ఆరోగ్యం బాగుండాలన్నా, క్యాన్సర్ వంటివి రాకుండా ఉండాలన్నా, బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెరగాలన్నా ఇది బాగా హెల్ప్ చేస్తుంది. అన్నం తినేటప్పుడు లాస్ట్లో రెండు ముద్దలైనా సరే ఈ పొడి కలుపుకొని తిన్నామంటే వెయిట్ లాస్ అవ్వడంలో బాగా హెల్ప్ చేస్తుంది. తప్పకుండా ఆహారంలో ఒక భాగంగా చేసుకుని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.